నేడు వాళ్ళు చేస్తున్నారు పోలీసుల సహకారంతో. ఇదిగో ఇక్కడ ఒక సోదరుడు ఉన్నాడు, ఒక మంచి స్కూళ్లకు గోడలు కట్టడం, కంప్యూటర్లు ఇవ్వడం, వాళ్లకు ఆట వస్తువులు ఇవ్వడం. చిత్తూరు హాస్పిటల్ వరకు పీలేరు పొంగనాలు అప్పుడు మేం చేశాం. కాబట్టి ఆయన ఒక్కరిని కూడా పిలిచి మాట్లాడిన సందర్భం లేదు. ఏ సామాజిక వర్గానికి ఇదిగో పిలిచి మీ సామాజిక వర్గానికి ఏం చేయాలి అని అడిగిన సందర్భం ఒక్కటి కూడా లేదు. ఇక నియోజకవర్గాలదే అడగలేదు, సామాజిక వర్గందే అసలే లేదు. ఇక ఆయన అనుకున్నదే ఇదిగో ఆయన చేశాడు. ఏదో బటన్ నొక్కితే, బటన్ నొక్కడానికి ఆయనకుందు మా హజరత్కి ఇస్తే బెటర్గా నొక్కుతాడు. బటన్ నొక్కడానికి పెద్ద అవసరం లేదు. అదేమి సాక్షి డబ్బులు కావు, లేకపోతే భారతీయ సిమెంట్ డబ్బులు కావు, ప్రజల డబ్బు. బటన్ నొక్కి నేను చెప్తున్నది కాదు, 2.74 లక్షల కోట్లు ఏదో వెల్ఫేర్ చేశాను, కానీ 14 లక్షల కోట్ల అప్పు ఉంది ఈ స్టేట్ గవర్నమెంట్ కార్పొరేషన్ల మీద. చివరకు సెక్రటరియట్ కూడా తాకట్టు పెట్టారంటున్నారు అక్కడ. ఏ కార్పొరేషను తర్వాత లిక్కర్ మీద వ్యాపారం చేస్తూ నాసిరకం ఇస్తూ దాని మీద కూడా 30-40 వేల కోట్ల అప్పు, ప్రతి దాని మీద అప్పు. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ కుదవబెట్టి దాని మీద, ఎస్సీ కార్పొరేషన్, ఏ కార్పొరేషన్ అయినా తీసుకోండి దాని మీద అప్పు. ఇది తీర్చాలంటే ఖచ్చితంగా ఈ చంద్రబాబు గారికి తెలుసు, ఎందుకంటే రాజనీతిజ్ఞుడు కాబట్టి ఈ అప్పుల ఊబిలోంచి బయటపడాలంటే కేంద్రం సహాయం అవసరం. ఒక్కొక్కరి నెత్తి మీద 2 లక్షల అప్పు ఉంది, నా నెత్తి మీద, మీ నెత్తి మీద కూడా. కాబట్టి దాని నుంచి బయటపడాలి మనం. కాబట్టి అవసరం మనకు కేంద్ర ప్రభుత్వ సహకారం. వాళ్ళే అన్నారు కదా అంబటి రాంబాబు, మాకు 25 వస్తే 25 మంది మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాం. ఇది మేమల్లా, మేము ఇదిగో మాకు సపోర్ట్ చేయండి, ఈ సీట్లు మీరు తీసుకోండి, ఇదిగో మాకు తోడుగా ఉండండి, మా రాష్ట్రానికి తోడుగా ఉండండి. కానీ మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మరీ ముఖ్యంగా ముస్లింలకు హక్కులకు, తర్వాత వాళ్ళ మత సాంప్రదాయాలకు భంగం రాకూడదు. ఇది క్లియర్. మేనిఫెస్టో బీజేపీ వాళ్ళు అని ఉండొచ్చు కాక, మేము అధికారంలోకి వస్తే కర్ణాటక లాగా, లేదా కర్ణాటకలో వచ్చి 4% రిజర్వేషన్ మీద ఏదో కొంచెం దాన్ని ఇది చేయబోతే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. వాళ్ళు అధికారంలోకి సొంతంగా వస్తే, వీళ్ళు ఇక్కడ వాళ్ళే చెప్తున్నారు కదా, ఈ మేనిఫెస్టోకు మాకు ఎటువంటి లేదు, మేము ఒట్టి ఎన్డీఏలో పార్ట్నర్సే వీళ్ళు, మేము వాళ్లకు వేరే రకంగా సహకారం అందిస్తాం. కానీ ఇక్కడ ఈ ఉమ్మడి మేనిఫెస్టో టీడీపీ జనసేనది, ఇందులో బీజేపీకి సంబంధం లేదని వాళ్ళే చెప్పారు. ఎంతవరకు అంటే వాళ్ళు కొన్ని సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడం వరకే, మిగతా విషయాలతో వాళ్లకు సంబంధం లేదు, ఆదుకోవడం వరకు. తర్వాత వాళ్ళకు కొన్ని సీట్లు ఇచ్చి ఆ భాగస్వాములుగా ఉంటే వాళ్ళకు కూడా ఒక స్టేట్ మీద వాళ్ళ వాళ్ళు కూడా ఉంటే మనకు ఇంకా రక్షణ ఉంటుంది, మనకు ఆర్థిక పరంగా ఇంకా వెసులుబాటు ఉంటుందనే ఒక రాజనీతిజ్ఞుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అది ఆయన ఇది అలయన్స్ కుదుర్చుకోవడం, ఎన్డీఏలో చేరడం. ఎన్డీఏ ఇండియా లాగా ఎన్డీఏ కూడా ఉంది. ఎస్, పొత్తు ధర్మం ఉంటుంది వాళ్లకు. ఒకవేళ మనం చూసాం అంతకుముందు ఆయన చంద్రబాబు గారు అంతకుముందు కూడా బీజేపీతో ఉండి నేను కామన్ వాళ్లకు 102 అది రాలేదనుకోండి, 200 Magic figure ఒక పొత్తు వచ్చినప్పుడు కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఒకటి వస్తుంది. అంటే కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటే ఇంకా అందరూ పొత్తు ధర్మం పాటించాల్సింది. సరే, కొందరు అడిగారు 300, 400, 400 వస్తే ఏమని సార్ రాజ్యాంగం మారుస్తారా మోడీ గారు? మార్చలేడు. ఆయన అన్నాడు కదా, నేను కాదు కదా, అంబేద్కర్ గారు పుట్టి వచ్చినా కూడా రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరు, ఆ అపోహలు పెట్టుకోకండి. బీజేపీ అంటా ఉంది పాస్మాందా ముస్లింలు అంటే పేద ముస్లింలను మేము స్నేహ మిలన్, మేము ఆ స్నేహం యొక్క మీటింగ్లు పెడుతున్నారు వాళ్ళు భోపాల్ లక్నోలో. పేదరికంలో ఉన్న ముస్లింలను మేము గుండెకు దగ్గరగా పెట్టుకుంటాం. సబ్కా సాత్ సబ్కా వికాస్. అందరి 140 కోట్లు ముస్లింలు సుమారుగా 30-35 కోట్లు ఉన్నారు, మైనారిటీలు అందరూ కలిపి 30 కోట్లు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పేదరికంలో ఉన్న ముస్లింలు అందరూ 90% ముస్లింలు పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరి తోడు నాకు కావాలని మోడీ గారే అంటున్నారు. కాబట్టి ఒకటి మన ముస్లింలకు చివరిగా చెప్పేది, ఈ మేనిఫెస్టో టీడీపీ జనసేనది. వీళ్ళు అధికారంలోకి రాబోతుంది ఈ పార్టీ. అక్కడ సెంటర్లో కేంద్రంలో బీజేపీ వస్తుంది కాబట్టి కొన్ని సీట్లు వారికి ఇచ్చి టీడీపీ జనసేన ఒక భాగస్వాములై ఎన్డీఏలో మన రాష్ట్ర అభివృద్ధి కోసం అయ్యారు. మీరు కూడా ముస్లిం సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులు అందరూ ఈ ఓటింగ్ వేసి ఈ టీడీపీ ఎట్లాగూ దాన్ని సంఖ్య పెంచి 150 కాదు 160 ఇంకా పెంచి మీరు భాగస్వాములై మీ హక్కుల పరిరక్షణకు, మీ సాంప్రదాయ పరిరక్షణకు, మీరు మీ హక్కుల పరిరక్షణకు ఇందులో భాగస్వాములు కండి ఓటు వేసి అని కోరు.